ఈ నెల అక్టోబర్ పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో హథీరాం బావాజీ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు ధర్మకర్త బొక్కే శివానాయక్ తెలిపారు. తిరుపతి రూరల్ విద్యుత్ నగర్లో నూతనంగా నిర్మించిన శ్రీ స్వామి హథీరాం బావాజీ ఆలయంలో హథీరాం బావాజీ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఈ నెల అక్టోబర్ పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ స్వామి హథీరాం బావాజీ ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు ధర్మకర్త బోకే శివానాయక్ తెలిపారు. శనివారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ బంజారాల ఆరాధ్య దైవం హథీరాం బావాజీ విగ్రహంను శ్రీ వెంకటేశ్వర స్వామి నడయాడిన తిరుపతిలో ఆయన పాదాల చెంత మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. బరిసె ఉత్సవం రోజున స్వామివారి విగ్రహాన్ని విద్యుత్ నగర్లోని ఆలయం వద్ద నుండి తిరుపతి గాంధీ రోడ్లోని హథీరాం బావాజీ మఠం వరకు ఊరేగింపుగా తీసుకువచ్చి పూజలు నిర్వహించిన అనంతరం ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవంలో బంజారా కులస్తులు, తిరుపతి ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ స్వామి హథీరాం బావాజీ ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు ధర్మకర్త శివనాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటరమణ నాయక్, రాష్ట్ర ఉపాధ్యక్షులు చలపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కుల దేవత అయిన హథీరామ్ బావాజీ గఢ్ మన విద్యుత్ నగర్ తిరుపతి రూరల్ వేదాంతపురంలో పెద్ద ఎత్తున ఇక్కడ టెంపుల్ నిర్మాణం చేసి రేపు పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖున ఆయన యొక్క బర్సి దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా పద్దెనిమిదో తేదీ ఆ విగ్రహాన్ని విద్యుత్ నగర్ నుంచి ర్యాలీగా మన తిరుపతి నడిబొడ్డున ఉన్న హథీరామ్ మఠానికి చేరుకొని అక్కడ పూజా కార్యక్రమం పూర్తి చేసుకొని అక్కడి నుంచి విగ్రహాన్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇప్పుడు దాకా మఠానికి కొన్ని కోట్ల ఆస్తి ఉండదు కానీ ఒక టెంపుల్ నిర్మించిన దాఖలాలు ఎక్కడా కానీ లేవు, ప్రపంచంలోనే లేదు. తిరుపతిలో కూడా ఆయన మఠం అనేది ఎక్కడా లేదు. కాబట్టి మా బంజారా నాయకుడు శివానాయక్ దీనికి పూనుకొని మనకంటూ ఒక టెంపుల్ ఉండాలని ఆయన యొక్క పట్టుదలతో ఇక్కడ ఒక గుడిని నిర్మాణం చేసి ప్రతిష్ట విగ్రహం చేయడం అనేది చాలా సంతోషదాయకము. ఆల్ ఇండియా బంజారాలు అందరూ కూడా దీన్ని పాల్గొని హథీరామ్ బావాజీ విగ్రహ ప్రతిష్టను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున బంజారా అసోసియేషన్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా కోరుకోవడం జరుగుతుంది. నా పేరు B Venkataramana Nayak, all India Banjara Seva Sangham జిల్లా అధ్యక్షుడు.
అందరికీ రామ్ రామ్, జై హతీరామ్, జై సేవాలాల్, జై మరియమ్మ. ఈరోజు తిరుపతిలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి కొనాడిన ప్రదేశంలో శ్రీవారితోనే పాచికలాడిన ఆ భగవంతుణ్ణి ఆ బంజారాల యొక్క ఆరాధ్య దైవాన్ని ఈరోజు బర్షి ఉత్సవం అనేసి పద్దెనిమిది పద్దె పంతొమ్మిదో తారీఖున ఘనంగా నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ప్రపంచంలోనే ఎప్పుడు ఎక్కడ స్వామివారి విగ్రహం కూడా ప్రతిష్ఠించడం లేదు, చేయలేదు. కాగా ఇక్కడ మా బంజారాలైనటువంటి ప్రతి ఒక్క సమాజానికి, ఓ బంజారా సమాజానికి చెందిన ప్రతి ఒక్క లంబాడా బిడ్డ ఇక్కడికి వచ్చేసి ఈ బర్షి ఉత్సవాన్ని ఘనంగా విజయంగా రూపొందించాలని, ఇక్కడ ఆ విజయాన్ని అందరూ ఇక్కడ పునస్కరించుకోవాలనేసి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వేదాంతపురంలో, ఈ తిరుపతి వేదాంతపురంలో ఉన్నటువంటి ఈ ఆలయం వద్ద నుంచి ఇప్పుడు మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షులు వెంకటరమణ నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు కూడా రేపు జరగబోయే పద్దెనిమిది పంతొమ్మిదో నాడు ఘనంగా నిర్వహించబోతున్నాం. కాగా బంజారాలు, హథీరామ్ బావాజీ భక్తాదులు, వెంకటేశ్వర స్వామి యొక్క భక్తాదులు ప్రతి ఒక్కరు నలుమూలల నుంచి ఉన్న లంబాడాలు, బంజారాలు అందరూ ఈ యొక్క బర్షి ఉత్సవాన్ని జయప్రదం చేయాలనేసి నేను వారిని మరీ మరీ కోరుతున్నాను. నా పేరు బుక్యా శివానాయక్. ఈ యొక్క హథీరామ్ బావాజీ ఆలయాన్ని ఒక స్థాపన చేయడానికి ముందుండి నేను కృషి చేశాను. దీనికి నిలబెట్టాలన్న ఒక తాపత్రము, ఎందుకంటే దాదాపు ఆరు వందల సంవత్సరాల నుంచి హథీరామ్ బావాజీ విగ్రహం ప్రతిష్ట చేయలేదు. ఎన్నో ఆస్తులు ఉన్న, అంతస్తులు ఉన్న స్వామివారికి విగ్రహం కూడా చేయలేదని మా యొక్క బంజారాలకి ఒక దోషంగా మారిందని భావనతోటి ఈ యొక్క ఆలయ నిర్మాణానికి పునాది కట్టాము. ఇక్కడ ఉన్నటువంటి బంజారాలు, తిరుపతి ప్రజలు అందరూ సహకారంతో ఇక్కడ ఆలయ నిర్మాణం చేశామనేసి కూడా గురు అందరికీ తెలియజెప్తున్నాను. జై హింద్.